అందించయా దాగి ఉన్న సర్పము.
కృపలో వర్ధిల్లుచున్న మీ అందరికీ నా నిండు వందనాలు. దయచేసి వీడియో పూర్తి వరకు చూడండి. నీ ఇంట్లో భార్య ద్వారా శోధనలు, కష్టాలు, శ్రమలు వస్తున్నాయని బాధపడుతున్నారా? లేదా పిల్లల ద్వారా ఈ శోధనలు, కష్టాలు, శ్రమలు వస్తున్నాయని బాధపడుతున్నారా? లేదా భర్త ద్వారా ఈ శోధనలు, కష్టాలు, శ్రమలు వస్తున్నాయని బాధపడుతున్నారా? దీనికి కారణం మీరే. ఎందుకంటే దేవుని ఎడల భయభక్తులు లేవని చెప్పవచ్చు. దేవుడు నిన్ను చూస్తున్నాడు అనే భయం మీకు లేదు. ఒకవేళ భయభక్తులు గలవారేనా అయితే దేవుడు పరీక్ష పెడుతున్నాడేమో. ఒక్కసారి పరీక్షించు, ఒక్కసారి ఆలోచించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయం 2వ వచనం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవుని ప్రార్థన చేయువాడు. ఇక్కడ ఏమంటుండంటే, కొర్నేలి అనే వ్యక్తి దేవుని యందు భయభక్తులు గలవాడట. తన ఇంటి వారందరితో, తన ఇంటివారు, తన భార్య, పిల్లలు ఎంతమంది ఉన్నారో తన ఇంటి వారందరితో కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడట. ఇంకా మరి ప్రజలకు బహుధర్మము చేయువాడై ఉన్నాడు. ప్రజలకు కూడా, అనాథలకు, ఎవరికైనా సరే బహుధర్మము చేయువాడై ఉన్నాడు. క్రీస్తు ప్రేమతో మనవి చేయుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ప్రతిరోజు రాత్రికాల సమయంలో ఒక సమయాన్ని నిర్ధారించుకోండి, నిర్ణయించుకోండి. రాత్రి 8 గంటల, 9 గంటల, 10 గంటల, డైలీ ప్రతిరోజు అదే సమయానికి అందరూ కలిసి ఒక చిన్న పాట పాడండి, ఒక చిన్న వాక్యం చదువుకొని ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా కొద్దిసేపు ప్రార్థన చేస్తూ దేవుని మహిమపరుస్తూ ఉండండి. యోబు చుట్టూ కంచె వేసినట్లు నీ కుటుంబం చుట్టూ కూడా అగ్ని కంచెను వేస్తాడు. మీ ప్రార్థన దాటివేసి వెళ్ళిపోడు. మీరు ప్రార్థన చేస్తున్నారంటే ఆ సమయానికి దేవుడు అక్కడ దిగి వస్తాడు. దేవుడే దిగి వచ్చి మీ ప్రార్థన ఆలకించడానికి అక్కడికి వస్తాడు. ఆ విధమైన సమయాన్ని మీరు నిర్ణయించుకోవాలి. కానీ మీరు భయభక్తులు గలవారై ఉంటే తప్పక దేవుడు మీ ప్రార్థన అంగీకరించి దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు ఆశీర్వదించాలంటే దేవుని ఎడల భయభక్తులు ఉండాలి. లేకపోతే దేవుడు మీ ప్రార్థన అంగీకరించడు. మీరు ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎన్ని దశంభాగాలు ఇచ్చినా దేవుని ఎడల భయభక్తులు లేకపోతే దేవుడు మీ ప్రార్థన అంగీకరించడు.
దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన నా యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వీడియోని ఎంతమంది బిడ్డలైతే వీక్షిస్తున్నారో తండ్రి, నీ బిడ్డలందరి తరపున ప్రభువా నేను క్షమాపణ అడుగుచున్నాను ప్రభువా. వారు చేసిన దోషములు తప్పులు ఉంటే మన్నించండి, క్షమించండి తండ్రి. వారు మీ ఎడల భయభక్తులు లేని వారై ఉన్నారేమో ప్రభువా, ఒకసారి క్షమించండి. నీ రక్తంతో కడిగివేసి శుద్ధీకరించండి తండ్రి. కొర్నేలు ప్రార్థన చేసినట్లుగా కొర్నేలు తన ఇంటి వారందరితో కలిసి భయభక్తులు గలవాడై ఉన్నాడు ప్రభువా. అలాగనే నీ బిడ్డలు కూడా ప్రభువా తన కుటుంబం అందరూ కలిసి భయభక్తులు గలవారై నీ సన్నిధిలో మోకరించి నిన్ను మహిమపరిచి ఘనపరిచి నీ యొక్క ఆశీర్వాదములు పొందుకోవడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి తండ్రి, బలపరచండి తండ్రి. వారిని ఆటంకపరుస్తున్న ప్రతి దురాత్మను in the name of the Jesus యేసు నామములో నేను బంధిస్తున్నాను. మూయబడిన ప్రతి ద్వారము తెరవబడునుగాక. నజరేయుడైన యేసు నామములో ప్రతి బంధకము తొలగిపోవునుగాక. ప్రతి ఆయుధం విర్రగొట్టబడునుగాక. తండ్రి, నీ బిడ్డలకు